మన తెలుగు వెడ్డింగ్స్లో ప్రతి ఒక్క రిచువల్కి ఒక ట్రెడిషనల్ అండ్ లాజికల్ రీజనింగ్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ఆ రిచువల్ వల్ల అమ్మాయికి అబ్బాయికి కూడా అదే మండపంలో ఒక మంచి బాండింగ్ కూడా వస్తుంది. అలాంటివే తలంబ్రాలు అనమాట. సో నాకు తెలిసినంత వరకు తలంబ్రాలు సంతానం, పాడి పంటలు అండ్ ధనధాన్యాల కోసం. సో అలాంటి ఒక మంచి రిచువల్ని మేము ఆర్టిఫిషియల్ చెమ్కీస్, థర్మాకోల్ బాల్స్ ఇవేమి యూస్ చేయకుండా ఓన్లీ తలంబ్రాలు, కానీ దానికి రీప్లేస్మెంట్గా lots and lots of flowers, అన్ని రకమైన ఫ్లవర్స్ తెప్పించారనమాట మా పేరెంట్స్. అండ్ ముత్యాలు, వీటన్నిటిని వేసుకొని ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ తలంబ్రాలు పోసుకుంటూనే ఉన్నాం. ఈ మూమెంట్లో మా ఇద్దరికి అనిపించింది, ఈ తలంబ్రాల వల్ల మాకు సిరి సంపదలు, ధనధాన్యాలు ఎంతవరకు వస్తాయో తెలియదు, కానీ ఆనందాలు మాత్రం చాలా వస్తాయని. మీరు చూసేయండి మా తలంబ్రాల తంతు.
జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపులు ముద్దగా తడిపిన తుంటరి జలకాలు. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన.